అందరికీ నమస్కారం. తల్లికి తిండి పెట్టలేనోడు పిన తల్లికి బంగారు గాజులు చేపించాడంట అని అసెంబ్లీలో ఆహాహాహా అని చెప్పి మన రాజశేఖర రెడ్డి తాత నవ్వాడు గతంలో. అలా జగన్మోహన్ రెడ్డి సొంత తల్లికి చెల్లికి ఏమీ పెట్టలేని వాజమ్మ, అంటే బూతులు తిట్టాలనుంది కానీ తిట్టలేను, వాజమ్మ చేతకాని వాడు మన ముద్రగడ పద్మనాభరెడ్డికి ప్రత్యేక హెలికాప్టర్ హైదరాబాద్ తీసుకెళ్ళటానికి పెట్టాడంట. అలాగే యోగక్షేమాలు కనుక్కున్నాడంట. విజయమ్మకి ఏమైందో కనుక్కోమంటే కనుక్కోటా కుదరట్లా. అలాగే షర్మిలాకి ఏమైందో కనుక్కోమంటే కనుక్కోవట్లా. షర్మిలా గారు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉండగా ఆయన ఆమె ఈయన తరపున ప్రచారం చేసి మా అన్నను కాపాడండి, మా అన్న నిజాయితీపరుడు, నీతిమంతుడు అని చెప్పని ప్రచారం చేసి గెలిపించుకుంది. గెలిపించుకున్న తర్వాత దిక్కు లేకుండా మొహాన ఊసి అసలు వాళ్ళ మొహం కూడా చూడనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అంటే చెల్లికి ఏమి తిండి పెట్టలా. అలాగే అరే చెల్లికి తిండి పెట్టరా, నాకు తిండి పెట్టరా అని చెప్పని అడిగిన విజయమ్మకు కూడా మొహం కూడా చూడనటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ పద్మావరెడ్డికి హాస్పిటల్కి వెళ్ళటానికి ఫ్లైట్ రెడీ చేశాడంట. అలాగే నీకేమైందని చెప్పి అడిగాడంట. అలాగే వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు, బొత్స సత్యనారాయణ కావచ్చు, వంగా గీత కావచ్చు, జ్యోతుల నెహ్రూ కావచ్చు, ఇంకో కోన్ కిస్కా గొట్టంగాడు కావచ్చు, వీళ్ళందరూ ఫోన్ చేసి ఒక 20 పేర్లు రాశాడు ఆయన లిస్టులో. వీళ్ళందరూ ఇన్ని యోగక్షేమాలు అడిగారంట. నీకు అసలు వయసు పెరిగింది కానీ నిజంగా చెప్పాలి అంటే ఆ కులంలో పుట్టినందుకు నిన్ను అంటే దయదలచాలో లేకపోతే తిట్టాలో కూడా అర్థం అవట్లా. నీ సొంత కూతురు నీకు ఎలా ఉంది నాన్న అని చెప్పని అడిగితే నువ్వు బయటికి వెళ్ళిపోయావు, నీకు మాకు సంబంధం లేదని చెప్పి నువ్వు వీడియో రిలీజ్ చేసిన రోజే నీ మొహాన కాంట్రించి ఉమ్ముయ్యాలనిపించింది. ఎందుకంటే ఒక దొంగకి, ఆర్థిక నేరగాడికి, సొంత బాబాయిని చంపిన హంతకుడికి సపోర్ట్ చేసే ఎదవ్వే సొంత కూతురు ఎలా ఉంది నాన్న అని చెప్పని అడిగితే నీకు నాకు సంబంధం లేదని చెప్పి వీడియో రిలీజ్ చేసావు చూడు, ఆ రోజే నీ మొహాన ఉమ్ముయ్యాలనిపించింది. కానీ ఊయలేదు, ఎందుకంటే వయసులో పెద్దోడివి కాబట్టి ఊయకుండా ఆగిపోయాం. ఇప్పుడు మళ్ళీ అదే ఎదవ ఫ్లైట్ పెట్టాడు, అది పెట్టాడు, ఇది పెట్టాడు అని చెప్పి ఒక లేఖ రిలీజ్ చేసావు చూడు, నీ మీద నిజంగా కాంట్రించి ఉయ్యాలి పద్మనాభరెడ్డి తాత అని చెప్పి అనిపిస్తుంది. అయినా ఊయను, ఎందుకో చెప్పినా వయసులో పెద్దవాడి కాబట్టి. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని కన్న తల్లికి కూడు పెట్టినవాడు పిన తల్లికి బంగారు గాజులు తొడిగాడు అని చెప్పని సామెత చెప్పాడు చూడు మన వైఎస్ రాజశేఖర రెడ్డి. అదే సామెత నీకు కూడా వర్తిస్తుంది. సొంత తల్లికి చెల్లికి కూడి పెట్టిన ఎదవ నీకేం పెడతాడు రా ముసలి నక్క నీ కూతురు నిన్ను దయదలిచి నానా ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతుంది. నీ నుంచి వేరుగా వెళ్ళిపోయినా కూడా, వేరే కుటుంబానికి కోళ్ళైనా కూడా నానా ఎలా ఉన్నావు, నీ ఆరోగ్యం ఎలా ఉందని చెప్పి అడుగుతుందంటే నీ కడుపును పుట్టింది కాబట్టి. ఆ కూతురు మాత్రమే లేదా నీ కొడుకు మాత్రమే నీ యోగక్షేమాలు కనుక్కుంటారో, నీ యోగక్షేమాలకి కావాల్సినటువంటి ఖర్చులు వాళ్ళు ఖర్చు పెడతారు. అంతే తప్పించి ఈ బొకడాగాడు, ఈ లోఫర్గాడు, ఈ దొంగగాడు ఖర్చు పెట్టడు. ఇప్పటికైనా తెలుసుకుని పద్మావరెడ్డి తాత ఆ దొంగని సపోర్ట్ చేయటం మానేస్తామని చెప్పని అనుకుంటున్నాను. జై జైలు రెడ్డి, జై పద్మావరెడ్డి, జై హింద్.